సౌత్ కొరియా అమ్మాయిలు పడి చచ్చిపోతా ఉంటారు. ఇది చైనానా? చైనాలో పోదామన్నా కరోనా వస్తుందేమో.
ఉండేది ఇంక అంటాడు. ఇంకా కంపెనీ వాడు ఏమన్నా మూత వేసుకున్నాడు ఏమో తెలియదు నాకు.
టెస్లా సైబర్ టెక్ నా? Tesla cyber truck.
అదే ఇండియాదే ఇది, ఎలాన్ మస్క్.
ఫస్ట్ టైం చూస్తాను ఆ బండి. శివ చింతకాయల బాలాజనా. Welcome to little world. సంక్రాంతి సంబరాలు. సో ఎంట్రన్స్ అది. మొత్తం చాలా మంది ఉన్నారు. స్టార్ట్ చేశారా?
అంతే కాదు, 6 గంటలకు అటు ఉంటుందేమో.
4 అని చెప్పినాడు. 4 కంటే ఇంకా 5 అవుతుంది.
డోలు కూడా పెట్టారా?
ఏమనుకున్నావు? చిన్న కథ అనుకున్నావు అదే.
ఆ పాప ఎక్కడికైనా పోతుంది. ఆ పాప.
పోదాం లోపల పోదాం. హ్యాండ్ క్రాఫ్ట్ అంటున్నా, చేత్తో చేశాను నిన్న. ఆదివాసీ హెయిర్ ఆయిల్. మాకు వద్దులే. అన్ని హ్యాండ్ క్రాఫ్టే ఉన్నాయా?
ఈ పక్క అంతా ఖాళీ ఉన్నది. మరి ఎగుర్రా తీసుకుంటా. వాడు ఎగురుతా ఆడాడు ఇంతకుముందు.
ఇక్కడ మనకు ముందర మెహందీ వేస్తున్నారు అనమాట. ఆ మెహందీ వేసే దగ్గర తీస్తా ఉంటే ఫ్యామిలీ కదా, వ్లాగ్లో పెట్టద్దు అంటే ఇంకా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి మనము ఖచ్చితంగా వ్లాగ్ అనేది బ్లర్ చేయడం అయితే జరిగింది. Thank you so much.
ఏంది పెడతా అన్న?
పెట్టింది పాప.
व्लॉग में डालना ना?
हाँ?
तेरा व्लॉग में डालना ना?
నై నై నై.
ఇది వాళ్ళ సైడ్.
హ్యాండ్ క్రాఫ్ట్ చేత్తో చేసినట్టు.
వాళ్ళు నైజీరియా వాళ్ళు.
ఎవరా?
వాళ్ళే లేదు.
లా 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 లా. ఆదివాసి, ఆదివాసి ఆడా ఉన్నింది, ఈడా ఉన్నది.
చాలా ఇదో ఏవో మూడు సార్లు ఉన్నాయి. వెనకాల కూడా ఉన్నాయి.
ఇదేమి, ఇదేమో మామూలే ఇది. సౌత్ కొరియా అమ్మాయిలు పడి చచ్చిపోతా ఉంటారు ఇది.
బేకరీ అంటారు.
ఆ, నవ్వుతుంది అక్క. Shine Korean beauty.
షుంగ్.
అది కొరియన్ సీక్వెల్స్ వస్తాయి చూడు. కొరియన్ సీక్వెల్స్ నా ట్విన్స్ అంట.
ట్విన్స్ అంటే ఏమన్నా డబుల్ యాక్షన్ ఎవరికైనా కావాలంటే ఉన్నాయి.
కాదు, అవి కింద పైన ఒకటే అనుకుంటా. ఆ, అదే.
10 దినాలంట బా.
బా, పిల్లలు అయిపోలే ఉన్నాయి నైట్ డ్రెస్లో.
ఆడవాళ్ళు కూడా బాగుంటాయి. బాగుంది చూడండి డబుల్.
బా, స్కూటర్లో కూర్చొని వస్తాడు అన్న.
పక్కన వాళ్ళు ఏం చేస్తారు?
సైబోలా సైబోలా కాదు, కొరియన్ దాంట్లో హిందీ ఎందుకు మాట్లాడుతున్నావు అయ్యా నువ్వా? వాడు కొట్టింది కొట్టిందే పాపం.
ట్రైన్ వస్తుంది, అడ్డం జరుగు.
ఆగినాక.
అన్నీ లోపలికి పోవాలా? పోదాంలే మళ్ళీ.
మనం పోయింది అది ఇప్పుడు.
కాదు, ఇది ఆఫ్రికా కానీ.
ఆడ నుంచి ఇటు వచ్చినాం చూడు స్వామి.
కాదు, ఇంతకుముందు పోయింది ఏంది?
నువ్వు ఇట్రా, చూపిస్తాను.
కాదునా?
రాపా, నీకు చూపిస్తా. నువ్వు వచ్చి వాడు వీడియో తీసుకోలే.
ఇది కాదు నాది.
పందెం ఎంత నీకు నాకు?
కాదు.
వాడిని చూడు ఆడ వెనకాల.
రా చూడు. చూడు, ఓడు కాదు.
పందెం ఎంత నీకు నాకు? ఈడ అంత గోరింటాకు ఆడ తీసుకొని నువ్వు ఆడ.
ఉర్రే, అవునా? మోడీ తాతన్నాడా?
యాడికైనా పోదాం.
చైనానా? చైనాలో పోదానన్నా, కరోనా వస్తుందేమో.
చూడలే నాయనా. పోదాం రా, చూద్దాం. ఏం కరోనా ఉన్నాయి?
ఏమన్నా అన్ని టవాళ్ళే ఉన్నాయా? చైనాలో కూడా మన హిందీ వాళ్ళు ఉన్నారు నా.
ఉంది వాళ్ళే. తేనె అమ్ముతా, తేనె.
ఏడా?
ఎంత? దాడా ఇదో తేనెనే కదా, కాదా?
వాళ్ళవి ఉంటాయిలే అన్న స్వామి, ఏమన్నా.
ఆ డబ్బాలు ఏం చేస్తావు?
తేనె, తేనె ఎందుకు?
తేనె కదా.
Pajama for you, Mariam head job. మిరప్పొడి, చైనాలో మిరప్పొడి, చైనా మిరప్పొడి చూడండి, చైనా మిరప్పొడి. వీడియో వచ్చాను, మళ్ళీ చెప్తాలే. లా, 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 లా. Thailand, లా, లా, లా. Malaysia, Vietnam, Singapore, Indonesia. వాటిలో ఏదో ఒక దానికన్నా పోవాలన్నా మనం. కువైట్ ఎంతనా? కువైట్, మన కువైట్ ఉన్నదా ఈడ? మేము కువైట్లో ఉన్నాం, మళ్ళీ రెండో కువైట్లోకి వచ్చినాం.
ఏం చెప్తాను? ఏంటి ఇది డ్రెస్సులు? ఏం డ్రెస్సులు ఇది? అమ్మ, నేను నైట్ ఎట్లా?
ఏయో డ్రెస్సులు, బూట్లు చూడా.
ఏ అంత పొడవు ఉన్నాయి
చలికి కొడతాడు వాడు వచ్చి.
గేమ్సా? హసన్ దష్టి. నల్లగా ఉన్నది అక్క ఫిలిప్పీన్. పినో హైపర్ మార్కెట్.
వాసన గుమగుమలాడుతుంది.
ఏమైనా ఫిలిప్పీన్ కదా.
మూడు పీసులు పట్టిండాలంట చూడు.
ఏం చేసుకోవాలి నేను తీసుకొని? Love me like you do, love me like, ఆ?
ఇది కూడా మూడు పీసులు ఉన్నాయి.
నాకు వద్దులే. ఇంత వీడియో తెచ్చా అంటే బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంక మేము ఎందుకు వచ్చింది? లా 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 లా. లా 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 లా.
అన్న, సౌండ్ రాలేదు చెప్పున్నాను. ఏంది నా వీడియో తీస్తున్నావు? సౌండ్ రాలేదు చెప్పు ముందు నువ్వు.
కొంచెం అలా వెనక్కి, కొంచెం వెనక్కి, దయచేసి ఏమనుకోవద్దు. లేదా కొంచెం వెనక ఉండేవాళ్ళు కొంచెం అలా.
అన్న.
యాడ పోయేదానికి యాడొస్తుందినా?
ఫోన్ చేయాలబ్బా నువ్వు.
గల్ఫ్ బాబాయ్ ఎట్టుందినా? బిగ్ బాబాయ్, బిగ్ బాబాయ్. కోయ్ కోయ్. ఇక్బాల్, ఇక్బాల్ అన్న కోసం వచ్చినాం.
చప్పట్లు, చప్పట్లు. కోయ్, కోయ్. కోయ్, కోయ్.
హలో.
Check mic test.
హల్తానే ఉన్నారు అందరూ.
Hello, hello. Hello, hello, hello. Hello, hello.
ఎవరు వాళ్ళు ఫిలిప్పీన్లో? కొయ్యారే కొయ్ కొయ్ ఓయ్.
దయచేసి సహకరించండి ప్రోగ్రామ్.
ఓ, యాడికి రాబోయే రే?
గురుగారు, ఏం పేరండి మీ పేరు?
కోయ్ కోయ్.
రత్తయ్య గారు మరియు సాధు గారి ఆధ్వర్యంలో
చిటికీలు, చిటికీలు.
చప్పట్లు, చప్పట్లు, కోయ్ కోయ్.
కీప్ క్వైట్ అంట. ఎవరు అరిచారు ఈడ?
ఎవరు బయట?
జై శ్రీమద్ రమారమణ గోవిందో.
ఏయ్!
జై బోలో మహాప్రభునికి, శ్రీరామచంద్రమూర్తికి, మహాగురు గొల్లపల్లి సీతారామదాసు గారికి,
మొత్తానికి నిన్న పోయిన ఫంక్షన్ అయితే నైట్ మన వాళ్ళు కంట్రోల్ చేయలేక, మనుషుల్ని కంట్రోల్ చేయలేక దగ్గర దగ్గర 4000 నుంచి 5000 మంది దగ్గర వచ్చారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏమంటే 2 నుంచి 3000 అనుకున్నారు. బట్ ఆ స్టేడియం అనేది చిన్నది అవ్వబట్టి 2000 మంది అయింటే సరిపోయి ఉంటారు. కానీ ఇక్కడ 4000 నుంచి 5000 మంది వచ్చేదానికి అక్కడ కంట్రోల్ చేయలేక, దాని తర్వాత అంటే మన తెలుగు వాళ్ళంటే ఇంకా వీలలు, అరుపులు ఇవన్నీ నార్మలే కదా. సో అట్లా ఇదంతా కొంచెం డిస్టర్బెన్స్ అయిపోయి అక్కడ షాప్ వాళ్ళకు కూడా బిజినెస్ జరక్క, ఆ షాప్ వాళ్ళు పోలీసులకు కంప్లైంట్ చేస్తే పోలీసులు వచ్చి ఆఫ్ చేసేసినారు. ప్రోగ్రామ్ అయితే స్టాప్ చేసేసినారు. మొత్తానికి చాలామంది 90% వచ్చిన వాళ్ళు బాధపడి నిరాశ చెంది, మంచి ప్రోగ్రామ్ ఒకటి మిస్ అయినామని చెప్పి రిటర్న్ అయితే వెళ్ళారు. సో ఇది నిన్నటి జరిగిన సంక్రాంతి సంబరాలు ఫంక్షన్ గురించి. Thank you so much. Please keep watching, subscribe.